హల్లెలూయా. ఆకాశ మండలమునకు యేసయ్య అక్కడున్నాడు. ఎక్కడున్నాడు? మధ్యాకాశంలోనికి వచ్చాడు. ఆయన ఆర్భాటముతో వచ్చినందున, ప్రధాన దూత శబ్దముతో వచ్చినందున, Archangel made a big sound. Archangel అంటే అదే ప్రధాన దూత. ఈ మధ్య ఆర్చ్ బిషప్ అంటున్నారు, అది కూడా అందులో నుంచి వచ్చింది. పెద్ద దూతలు ముగ్గురు. Number one Gabriel, Michael, Lucifer కూడా ప్రధాన దూతే. వీళ్ళు ముగ్గురు ప్రధాన దూతలు. వీళ్ళ కింద కోటాను కోట్ల దూతలు. మళ్ళా ఒక్కడు పడిపోయాడు వీళ్లలో. ఎవరు? లూసిఫర్. లూసీ అంటే కూడా స్తుతి అని అర్థం. యూదా అంటే కూడా స్తుతి అని అర్థము. వాళ్ళిద్దరు పడిపోయారు. ప్రభువుని స్తుతించవలసిన వాళ్లే పడిపోయారు. పాయింట్కి వద్దాం. ఇప్పుడు మృతులు లేచారు, అక్కడికి వెళ్ళారు. చూసారా వాళ్ళ పరిస్థితి ఏంటంటే, వాళ్ళు అక్కడ ఏడేండ్లు ఉంటారంట. ఎన్నేళ్ళు చెప్పండి? ఏడేండ్లు. పరిశుద్ధులకు విందు, వేడుకతో విందుశాలకు నన్ తొడుకు వెళ్ళును నా కోరిన ఫలములు తినిపించునులే కూరిమితో. అక్కడ విందు. ఆమేన్. ఇక దేవుడే విందు పెడుతున్నాడంటే ఎలా ఉంటుందండి? ఈ మధ్య జనానికి ఏం చేయాలో తెలవక డబ్బు కొన్ని కొన్ని విందులు పెడుతున్నారు. మొత్తం నూట యాభై రకాలంట. నూట యాభై ఎక్కడన్నా నాలుగు ఐదు పది విన్నా నేను, పన్నెండు విన్నాం. ఇప్పుడు ఇంకా తొండ ముదిరి అన్నట్టుగా పిచ్చ ముదురుతుంది వాళ్ళకి. అక్కడ నూట యాభై పెట్టారు కాబట్టి నేను అట్లే పది రకాలంట. పెసరట్టు, మినపట్టు, ఉల్లట్టు, ఆయట్టు, ఈయట్టు, చపాతీలు రకరకాలుగా. ఓ పక్కన టిఫిన్లు, ఓ పక్కన ఇది. మొన్న ఇక్కడ వెళ్ళాం మేము ఇలాంటి దానికి పెద్ద కార్యక్రమం అంటే వెళితే అక్కడికి వెళితే అందరూ అంటున్నారు, చీ అసలు ఏం బాగోలేదంటున్నారు. అంతే జరిగేది వాస్తవంగా అంతే. Too much of anything is bad అన్నారు ఇంగ్లీష్లో. ఎక్కువైతే ఏదైనా కష్టమే కదా. సరే పాయింట్కి వద్దాం. ప్రభువు ఏర్పాటు చేసే విందు అది. ఎన్నేళ్ళు చెప్పండి? ఈ ఏడేండ్లు ఎక్కడి నుంచి తీశారంటే దానియేలు గ్రంథంలో నుండి తీశారు. ఏడు వారముల్లో నుండి ఏడేండ్లు విందు అక్కడ జరగబోతుంది. అది తర్వాత మీకు చెప్తాలే. ఆ తదుపరి ప్రభువు వారిని తీసుకుని మళ్ళా భూమి మీదకి వస్తాడు. అప్పుడు వెయ్యేండ్ల పరిపాలన. ఓకేనా?
అప్పుడు వెయ్యేండ్ల పరిపాలనలో మనం రాజులముగా ఉంటాం. ప్రభు రాజు, ఆయనకు రాణిగా. అక్కడ సింబాలికల్గా రాణి అంటే రాణి అని కాదు, అక్కడ ఏంటంటే అది సాదృశ్య బోధ. ఇందాక ఏదో ఎవరో చెప్పారుగా, దర్శనాలు ఇట్లా కనబడదాయి కనబడ్డాయని, అది సాదృశ్యంగా అలాగా. అంటే మనము ఈ లోకాన్ని లిటరల్గా ఏలబోతున్నాం, గుర్తుంచుకోండి. అంటే ఏలటం అంటే ఊరికే అనుకోవడం కాదు. ఏసయ్య మనల్ని తీసుకుని భూమి మీదకి రాజుగా రాబోతున్నాడు. ఆ పరిపాలన ఇప్పుడు ఎలాగా ఉందో ఇది అలాగా ఉంటుంది. లిటరల్ అంటే అది పదం. లిటరల్ అంటే అక్షరార్థముగా అంటారు తెలుగులో. అంటే మాయ కాదు, నిజముగా. అయితే ఈ వెయ్యేండ్లు సాతాను, చెప్పండి ఎవరన్నా ఒకళ్ళన్నా, బంధించబడతాడు, కట్టివేయబడతాడు. కాబట్టి ఇక అపవాదే కట్టివేయబడితే సమస్యలు లేవు, ప్రశాంతంగా పరిపాలన ఉంటుంది, ప్రభువు పరిపాలిస్తాడు. ఆ తదుపరి మళ్ళా అదే అప్పుడు ధవళ సింహాసనపు తీర్పు, వైట్ థ్రోన్ జడ్జిమెంట్, మేకలెటు గొర్రెలెటు. అప్పుడు వాళ్ళు కూడా ఏకమవుతారు. ఎవరు? క్రీస్తునందు లేకుండా మృతి నొందిన వారు. వాళ్ళు కూడా ఏకమై అప్పుడు వాళ్ళకి తీర్పు జరుగుతుంది. అది తీర్పు పునరుత్థానం. ఇదేమో జీవ పునరుత్థానం, అదేమో తీర్పు పునరుత్థానం.